Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే లోహిత మధు ఇంటికి వెళ్ళి చిన్ని చిన్నప్పటి ఆనవాళ్ళు ఏవీ కూడా మ్యాడీ కంట పడకుండా ఇల్లంతా కూడా సర్దుతున్నట్లు నటిస్తూ చిన్నప్పటి చిన్ని ఫోటోలన్నీ కూడా దాచేస్తుంది. ఇక అన్ని ఫోటోలు దాచేసిన తర్వాత అమ్మయ్య, ఆ చిన్నికి సంబంధించినవన్నీ కూడా మ్యాడీ కంట పడకుండా దాచేశాను, ఇక మ్యాడీ వచ్చినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అనుకుంటూ ఉంటారు. మరో పక్క చిన్ని బయట ముగ్గులు వేస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అక్కడికి వస్తాడు. మ్యాడీ అక్కడికి రావడం చూసి మధు అయితే చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. మ్యాడీ నడుచుకుంటూ మధు దగ్గరికి వస్తూ ఉంటే మధు మాత్రం మ్యాడీ వైపే ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ, ఏంటి మధు అలా చూస్తున్నావేంటి అని అంటూ ఉంటే మధు అలాగే చూస్తుంది. హలో మధు, ఏం చూస్తున్నావు అని గట్టిగా అనేసరికి మధు తేరుకొని ఒక్కసారిగా ఉలిక్క పెడుతుంది. మ్యాడీ నువ్వా, నువ్వెప్పుడొచ్చావు అని అంటూ ఉంటే, నేనొచ్చాను, నువ్వు నన్నే చూస్తూ ఉన్నావు, ఏంటి ఏమైంది నీకు, పెళ్లి చేసుకుంటున్నావని ఇలా అయిపోయావేంటి అని అనగానే, అదేం లేదు మధు, ఏదో పరధ్యానంలో ఉండి అని అంటూ ఉంటే, సరే మధు, ఇక నేనొచ్చాను కదా, నువ్వేమీ టెన్షన్ పడకు, పెళ్ళి ఎలాంటి కంగారు లేకుండా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అన్నట్టు మన గ్యాంగ్ ఇక్కడికి వచ్చిందని విన్నాను, ఎక్కడ వాళ్ళు అని అనగానే అప్పుడే లోహిత అక్కడికి వచ్చి మేమంతా ఇక్కడే ఉన్నాం మ్యాడీ అని అంటుంది. ఇక మ్యాడీ, ఏంటి లోహి మీరంతా ఇంత తొందరగా మధు పెళ్ళికి రావడం ఆశ్చర్యంగా ఉంది అని అంటే, ఏంటి మ్యాడీ, మధు పెళ్ళంటే మన ఫ్రెండ్ పెళ్ళి, మన ఫ్రెండ్ పెళ్ళికి మనం లేకపోతే ఎలా, మేము వచ్చేసరికి ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి, మేమొచ్చే ఇల్లంతా కూడా సర్దాము, ఇప్పుడు అంతా నీట్గా ఉంచాము అని చెప్పగానే మ్యాడీ, నేమో అనుకున్నాను కానీ నీలో కూడా చాలా మంచి లక్షణాలు ఉన్నాయి లోహి అని అనగానే లోహి, మంచి లక్షణాలు కాదు మహి, ఎక్కడ ఆ చిన్ని నీకు కనిపిస్తుందో అని నా భయం, అందుకే ఇంత తొందరగా వచ్చి నా ప్లాన్ నేను చేసుకున్నాను అని లోహిత అనుకుంటూ ఉంటుంది.
ఇక మ్యాడీ సరే సరే ఇక మనం మధు పెళ్ళిని చాలా గ్రాండ్గా సందడిగా చేసేద్దాం అని మ్యాడీ అంటూ ఉంటే మధు బాధపడుతూ ఉంటుంది. ఏంటి మ్యాడీ, నిన్ను నేను ప్రాణంగా ప్రేమించాను, నన్ను ప్రేమించిన నువ్వే నా పెళ్ళిని గ్రాండ్గా చేస్తాను అంటున్నావు, ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రావద్దు అని మధు మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క మధుకి కాబోయే భర్త ఆదిత్య అయితే కొంతమంది రౌడీల దగ్గరికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళగానే రౌడీలు ఆదిత్యని చూసి, ఏంటి సార్ ఏదో అర్జెంటుగా మాట్లాడాలి, కొత్త సరుకు వచ్చిందని చెప్పారు, ఎక్కడా సరుకు అని చెప్పగానే అప్పుడు ఆదిత్య, ఇప్పుడు నాతో ఆ సరుకు లేదు, కానీ నేను నీకు ఇక్కడికి రమ్మని చెప్పింది ఆ సరుక్కి కావలసిన అమౌంట్ని సిద్ధం చేసుకోమని చెప్పడానికి అని చెప్పగానే ఇక అదేంటి సార్ సరుకును చూపించకుండానే మీరు రేట్ అడుగుతున్నారేంటి అని అనగానే, మీరంతా అనుమానపడవలసిన అవసరం లేదు, ఈ సరుకు చాలా కాస్ట్లీ సరుకు, మినిమం ₹1 కోటి కావాలి, ₹1 కోటికి ఒక్క రూపాయి తగ్గినా కూడా నేను వేరొకరిని వెతుక్కుంటాను అని చెప్పగానే రౌడీలు షాక్ అయిపోతారు. ఏంటి సార్ ఏమంటున్నారు, ₹1 కోటి? మీరు ఎప్పుడూ కూడా ఎంత రేట్ డిమాండ్ చేయలేదు, ఇప్పుడు ఇంత అడుగుతున్నారేంటి అని అనగానే, ఇప్పుడు నేను చూపించే ఫిగర్ అలాంటిది, మరి ఇప్పుడు నేను చూపించబోయే అమ్మాయి ఇలాంటి అమ్మాయి కాదు, అప్సరసలా ఉంటుంది, తనని చూస్తే ₹1 కోటి ఏంటి 1.5 కోటి కూడా ఇస్తాను అంటావు అని చెప్పగానే ఆ రౌడీలు, ఓహో అంత గొప్ప సరుకా, ఏది ఒకసారి చూపించు అని అనగానే ఆదిత్య తన ఫోన్లో ఉన్న మధు ఫోటోలని రౌడీలకి చూపిస్తాడు. ఇక ఆ ఫోటోలు చూసి ఆ రౌడీలు చాలా సంతోషపడుతూ, నిజమే సార్, మీరు చెప్పినట్టు ఈ సరుకు చాలా కాస్ట్లీ, ఈ సరుక్కి ఎంత డబ్బు పెట్టినా కూడా అంత నష్టమేముండదు అని అనగానే, చెప్పాను కదా ఇప్పుడు నా దగ్గర ఉన్న సరుకు ఆషామాసి సరుకు కాదని, అందుకే ₹1 కోటి సిద్ధం చేసుకో అని అనగానే, సరే సరే సరుకు బాగుంది కాబట్టి మీరన్నట్టు ₹1 కోటి రెడీ చేస్తాను, అమ్మాయిని ఈరోజు రాత్రికే నాకు అప్పగించాలి అని అంటారు. లేదు లేదు ఈరోజు కాదు, రేపు నాకు ఈ అమ్మాయికి పెళ్ళి, ఎల్లుండి సింగపూర్కి అని చెప్పి మీ దగ్గరికి తీసుకొచ్చి అమ్మేస్తాను, తర్వాత మీరు ఏమైనా చేసుకోండి, ఈ చేతిలో డబ్బు పెట్టి ఈ చేతిలోంచి అమ్మాయిని తీసుకోండి అని ఆదిత్య చెప్పగానే రౌడీలు ఆలోచించి, సరే ఎల్లుండి సాయంత్రానికల్లా సరుకు మా చేతిలో ఉండాలి, నీకు కావలసిన డబ్బు మీకు ఇచ్చేస్తాం అని చెప్పగానే ఇక ఆదిత్య సరే అని వాళ్ళతో మధుని బేరం పెడతాడు. తర్వాత నాగవల్లి ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. నాగవల్లి నుండి ఫోన్ రాగానే ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అంటాడు. ఇక నాగవల్లి, ఏంటి అంతా మనం అనుకున్నట్లే జరుగుతుంది కదా, నీ మీద ఎవ్వరికీ అనుమానం రాలేదు కదా అని అనగానే, లేదు మేడం, నా మీద ఎవ్వరికీ రవ్వంతా అనుమానం రాకుండా మేనేజ్ చేశాను. ఇక రేపు ఈ పాటికి పెళ్ళి జరిగిపోతుంది, మీరు అనుకున్నది నెరవేరుతుంది మేడం, మీరు టెన్షన్ పడకండి అని అనగానే, చూడు చాలా జాగ్రత్తగా డీల్ చేయి, ఎక్కడ నీ గురించి బయటపడిందో అప్పుడు నేనేం చేస్తానో తెలుసు కదా అన్నట్టు పెళ్ళికి కావలసిన ఖర్చు మొత్తం కూడా నేనే పెడతాను, నీకు ఇస్తానన్న అమౌంట్ కూడా రేపు 50% నీ బ్యాంక్కి క్రెడిట్ అవుతుంది, మిగతా 50% దాన్ని నాకు కనిపించకుండా దూరంగా తీసుకెళ్ళాక నీ బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ చేస్తాను అని చెప్పగానే ఇక ఆదిత్య అలాగే మేడం మీ చెప్పినట్టే చేస్తాను అని అంటూ ఉంటాడు. ఇక నాగవల్లి, రేపొకసారి మనం మన ప్లాన్ గురించి డిస్కస్ చేయాలి, పెళ్ళికి ఒక గంట ముందు నేను చెప్పిన చోటికి రా అని చెప్పగానే పెళ్ళికి గంట ముందు రావడమా అని అంటాడు. అవును, ఎవ్వరికి డౌట్ రాకుండా పెళ్ళికి ఒక గంట ముందు మనం కలవాలి, నీతో మాట్లాడాలి అని నాగవల్లి చెప్పగానే, అలాగే మేడం మీరు చెప్పినట్టే పెళ్ళికి గంట ముందు మిమ్మల్ని కలుస్తాను, ఎక్కడికి రమ్మంటారు అని అనగానే ఇక నాగవల్లి అయితే ఒక ప్లేస్ని చెప్తుంది. ఆదిత్య సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు. ఫోన్ కట్ చేసిన తర్వాత ఫోన్లో మధు ఫోటోని చూస్తూ, thanks Madhu, నీ వల్ల నా లైఫ్ సెటిల్ అయిపోతుంది, నిన్ను పెళ్లి చేసుకొని బొంబాయి గ్యాంగ్కి నిన్ను అమ్మేస్తే కోటి రూపాయలు వస్తాయి, అంతేకాకుండా ఈ నాగవల్లి మేడం నిన్ను పెళ్లి చేసుకొని దూరంగా తీసుకెళ్తే ఇంకో కోటి రూపాయలు ఇస్తానని చెప్పారు, మొత్తం నీ వల్ల నాకు 2 కోట్లు లాభం, ఇక నేను లైఫ్లో సెటిల్ అయిపోతాను అని ఆదిత్య అనుకుంటూ చాలా క్రూరంగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మధు ఇంట్లో పెళ్ళికి అన్ని హడావిడిలు చేస్తూ ఉంటారు. ఆనవాయితీ ప్రకారం మధుని పెళ్లి కూతుర్ని చేస్తారు. మధుని పెళ్లి కూతుర్ని చేసి తనని పెంచిన సుబ్బారావు, రూప ఇద్దరూ కూడా మురిసిపోతూ ఎమోషనల్ అవుతూ ఉంటారు.
పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత కళ్యాణ మండపానికి బయలుదేరుతూ ఉంటారు. ఇక లోహిత మాత్రం ఎక్కడ మ్యాడీకి మధునే చిన్ని అని తెలిసిపోతుందో అని దగ్గరుండి కాపు కాస్తూ ఎప్పుడు మధు మ్యాడీ కలిసి ఎక్కువసేపు మాట్లాడుకోకుండా చూస్తూ ఉంటుంది. ఇక ముహూర్తానికి టైం దగ్గర పడుతూ ఉండడంతో మ్యాడీ మధు వాళ్ళ దగ్గరికి వచ్చి, మధు ముహూర్తానికి టైం అవుతుంది, మనం కళ్యాణ మండపానికి బయలుదేరాలి కదా అని అనగానే ఇక మధు అలాగే మేడి వెళ్దాం అని అంటుంది. ఇక అలా బయలుదేరుతూ ఉంటే అప్పుడే రూప, అమ్మ మధు ఒక్క నిమిషం అమ్మా అని అంటుంది. ఇక దాంతో మధు ఏంటమ్మా అని అనంగానే ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. లోహిత అక్కడే ఉంటుంది, మ్యాడీ కాస్త దూరంగా ఉంటాడు. అప్పుడే రూప, అదేనమ్మా మీ అమ్మ కావేరి ఆశీస్సులు తీసుకోవాలి కదా, మీ అమ్మ ఎక్కడున్నా కూడా నీ సంతోషం కోసమే ఆలోచిస్తుంది, ఆరాటపడుతుంది. అలాంటి మీ అమ్మ ఆశీస్సులు తీసుకోవాలమ్మా, పెళ్లి కూతుర్లా మీ అమ్మ దగ్గర ఆశీస్సులు తీసుకుందువు పద అని మధుని మళ్ళీ గదిలోకి తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇదంతా కూడా లోహిత వింటుంది. అమ్మో ఇప్పుడు వీళ్ళతో పాటు మ్యాడీ కూడా లోపలికి వెళ్ళాడు అంటే అక్కడ ఆ చిన్ని వాళ్ళ అమ్మ కావేరీ ఫోటో చూస్తాడు. అది చూస్తే మ్యాడీకి అంతా తెలిసిపోతుంది. లేదు, మ్యాడీ మధుతో కలిసి ఆ కావేరీ ఫోటో దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు అని అనుకుంటూ ఏం చెయ్యాలా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మధుని రూపా సుబ్బారావు కావేరీ ఫోటో దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే అప్పుడే లోహిత పక్కకు వెళ్ళి మ్యాడీని డైవర్ట్ చేయడం కోసం చిన్నిలా ఫోన్ చేస్తుంది. ఇక మ్యాడీ చిన్ని నుండి ఫోన్ రాగానే ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోయి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో చిన్ని, చిన్ని ఏంటి చిన్ని, నీ ఫోన్ కోసం ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా, ఇప్పుడు చేసావా అని అంటూ ఉంటే మ్యాడీ సిగ్నల్స్ సరిగ్గా లేనట్టున్నావు, నాకు సరిగ్గా వినిపించట్లేదు మహి, నువ్వు ఎక్కడున్నావు, ఒకసారి బయటికి రా అని అనంగానే ఇక మ్యాడీ అయితే అవునా వస్తున్నాను చిన్ని అని బయటికి వెళ్తాడు. మ్యాడీ బయటికి వెళ్ళగానే ఇక లోహిత తన ప్లాన్ సక్సెస్ అయిందని నవ్వుకుంటూ ఉంటుంది. చిన్నిలా మ్యాడీతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి చిన్ని, నువ్వు ఎప్పుడు కనిపిస్తావు, నువ్వు ఎలా ఉన్నావో చూడాలనుంది, కనీసం నీ ఫోటో అయినా సెండ్ చేయి చిన్ని చూస్తాను అని అంటూ ఉంటే ఇక లోహి అయితే లేదు మహి, నేను ఫోటోని కాదు, నేను నేరుగా నీ కళ్ళ ముందుకే వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. అప్పటి వరకు ఎదురు చూడు మహి, నన్ను ఇలా ఇబ్బంది పెట్టకు. ఇప్పుడు నాకు ఫోన్ చేసుకోవడానికి కాస్త టైం దొరికింది కాబట్టి నీతో మాట్లాడాలని ఫోన్ చేశాను. చూడు మహి, నేను కూడా ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా, నిన్ను కలుస్తానా అని ఆరాటపడుతున్నాను. అర్థం చేసుకో, నేను తర్వాత చేస్తాను అని కంగారుగా ఫోన్ కట్ చేస్తుంది. ఇక మ్యాడీ అయితే చిన్ని చిన్ని అని అంటున్నా కూడా లోహిత ఫోన్ కట్ చేస్తుంది. ఈలోపే మధు కావేరి ఫోటో దగ్గరికి వెళ్ళి కావేరి ఫోటోకి దండం పెట్టుకొని ఆశీస్సులు తీసుకొని బయటికి వస్తుంది. ఇక మ్యాడీ ఏంటండి అంతా అయిపోయిందా అని అంటే అయిపోయింది బాబు, ఇక మధుని కళ్యాణ మండపానికి తీసుకెళ్దాం అని చెప్పి ఇక మధు, సుబ్బారావు, రూప, చంటి, మ్యాడీ, లోహిత వాళ్ళు అందరూ కూడా కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. ఆదిత్య పెళ్లి కొడుగ్గా రెడీ అవుతూ ఉంటాడు. ఇక మధు కూడా పెళ్లి కూతురుగా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ తన ఫ్రెండ్స్ మధు దగ్గరికి వెళ్తారు. లోహిత వాళ్ళు మధుని పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తూ ఉంటారు. ఏంటి మధుని ఇంకా రెడీ చేయడం అవ్వలేదా అని అంటూ ఉంటే, ఏంటి బాబు అమ్మాయిని రెడీ చేయడం అంత ఈజీ అనుకుంటున్నారా? అయినా మీకు ఇక్కడేం పని, వెళ్ళండి ఇక్కడి నుంచి. పాపం ఆదిత్యకి ఫ్రెండ్స్ ఎవరు రానట్టున్నారు, తనకి హెల్ప్ చేయొచ్చు కదా అని అంటూ ఉంటే ఇక మ్యాడీ అయితే ఓకే ఓకే మీరు కానివ్వండి, నేను వెళ్ళి మా బ్రోని రెడీ చేస్తాం అని మ్యాడీ ఆదిత్య గదిలోకి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య రౌడీలతో మధు గురించి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య చాలా టెన్షన్గా, చెప్పాను కదా నేను చెప్పిన టైంకి సరుకుని మీకు అప్పగించి నా అమౌంట్ని నేను తీసుకుంటాను, మీరు డబ్బు రెడీ చేయండి అని చెప్పి ఆదిత్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ ఆదిత్య సరుకు అని డబ్బు అని ఏదో మాట్లాడుతున్నాడు, అయినా ఈరోజు పెళ్లి జరుగుతుంది, రేపు వెంటనే ఎక్కడికి వెళ్తున్నాడు? తను సింగపూర్కే కదా వెళ్ళేది, మరి ఎవరితో ఇంత టెన్షన్గా ఇంత సీక్రెట్గా ఫోన్లో మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. కానీ తను బయటపడకుండా ఆదిత్యతో ఫ్రీగా ఉండాలి అని లోపలికి వెళ్ళి, ఏంటి బ్రో ఇంకా రెడీ అవ్వడం అవ్వలేదా అని అంటే, అయిపోయింది బ్రో అయిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. అది గమనించిన మ్యాడీ, ఏంటి బ్రో అల్లా చెమటలు పడుతున్నాయేంటి, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు అని అనగానే, అదేం లేదు బ్రో, పెళ్ళి కదా కొంచెం టెన్షన్గా ఉంది అని మేనేజ్ చేస్తూ ఉంటాడు. ఆదిత్య టెన్షన్ పడ్డం చూసి మ్యాడీకి అనుమానం వస్తుంది. డౌట్ లేదు, ఆదిత్య ఎందుకో టెన్షన్ పడుతున్నాడు, ఏదో తప్పు చేస్తున్నాడు అనిపిస్తుంది. అదేంటో తెలుసుకోవాలి. అది తన ఫ్యామిలీకి సంబంధించింది, తన బిజినెస్కి సంబంధించింది అయితే పర్వాలేదు, కానీ మధుకి సంబంధించింది అయితే మధు జీవితం స్పాయిల్ అవుతుంది, అలా జరగడానికి వీల్లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్యకి ఫోన్ కాల్ నాగవల్లి చేస్తూ ఉంటుంది. అది చూసి ఆదిత్య, మేడం ఫోన్ చేస్తుంది, పెళ్ళికి గంట ముందు ఏదో మాట్లాడాలని చెప్పారు కదా, అందుకే అయ్యుంటుంది అని ఇక ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. చెప్పండి మేడం అని అంటూ ఉంటే, చెప్పాను కదా నేను చెప్పిన చోటికి రమ్మని, బయలుదేరావా అని అనగానే, లేదు మేడం వస్తున్నాను అని చెప్పి ఇక ఆదిత్య ఫోన్ కట్ చేసి బయటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు మ్యాడీ, ఏంటి బ్రో ఎక్కడికి వెళ్తున్నారు, ఇంకో అరగంటలో ముహూర్తం ఉంది కదా అని అంటే, పర్వాలేదు బ్రో, నా ఇంపార్టెంట్ పర్సన్ ఒకరు వచ్చారు, వాళ్ళని కలిసి రావాలి, చాలా అర్జెంట్, వెంటనే వస్తాను అని చెప్పి ఆదిత్య అయితే కళ్యాణ మండపం నుండి బయటికి వస్తాడు. ఇక అది గమనించిన మ్యాడీ, లేదు ఆదిత్య ఎందుకో టెన్షన్ పడుతున్నాడు, ఆదిత్య టెన్షన్ పెట్టడానికి ఇప్పుడు కలిసే పర్సన్కి ఏదో సంబంధం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఆదిత్యనే సీక్రెట్గా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక అలా వెళ్తూ ఉంటే ఆదిత్య ఒక చోటుకి వెళ్ళి ఆగుతాడు. ఆదిత్య అక్కడ ఎవరితోనో కార్ వెనకాల మాట్లాడుతున్నట్లు మ్యాడీ గమనిస్తాడు. ఎవరితో ఆదిత్య అంత సీక్రెట్గా కార్ వెనకాల మాట్లాడుతున్నాడు తెలుసుకోవాలి అని మ్యాడీ తన బైక్ని పక్కనే స్టాండ్ చేసి సీక్రెట్గా దొంగచాటుగా అక్కడికి వెళ్ళి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అవతలి పర్సన్ కనిపించడు, కానీ ఆదిత్య మాటలు మాత్రం వినిపిస్తూ ఉంటాయి. అవతలి పర్సన్ నాగవల్లి పిఏ ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆదిత్యతో మాట్లాడుతూ, చూడు మేడం, ఏమాత్రం తేడా వచ్చినా పరిస్థితులు చాలా క్రూరంగా ఉంటాయని చెప్పమని చెప్పారు. నువ్వు జాగ్రత్తగా మ్యాటర్ని డీల్ చేసి ఆ అమ్మాయిని ఇక నుంచి దూరంగా తీసుకెళ్ళిపో అని చెప్పగానే ఇక ఆదిత్య, చెప్పాను కదా సార్, మీరు చెప్పినట్టే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని దూరంగా తీసుకెళ్ళడం కాదు, బొంబాయి గ్యాంగ్కి అమ్మేయాలని చూస్తున్నాను. మేడంకి చెప్పండి, తనని బాధ పెట్టిన దాన్ని తీసుకెళ్ళి సంతోషంగా ఉంచడం కాదు, తీసుకెళ్ళి అమ్మేసి దాని జీవితాన్ని సర్వనాశనం చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఆదిత్య అవతలి వ్యక్తితో చెప్తూ ఉంటే మ్యాడీ అదంతా కూడా వింటాడు. అది విని ఒక్కసారిగా మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇదేంటి ఆదిత్య ఇలాంటివాడా? అయినా అవతలి వ్యక్తి ఎవరో కనిపించడం లేదు, అది నాకు అనవసరం, కానీ మధుని మాత్రం వీడు ఏదో చేయబోతున్నాడు, మధు జీవితం అన్యాయం కానివ్వకూడదు అని చెప్పి మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. ఆదిత్య ఆ పర్సన్ని కలిసిన తర్వాత ఏమీ తెలియనట్లు వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉంటే మ్యాడీ ఆదిత్యకి అడ్డుగా వస్తాడు. మ్యాడీని చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బ్రో మీరేంటి ఇక్కడ? అక్కడ మధు పెళ్లిలో ఏర్పాట్లన్నీ చూస్తున్నారనుకున్నాను అని అనగానే, ఏంట్రా ఏం చేయబోతున్నావు? మా మధు జీవితాన్ని అన్యాయం చేయబోతున్నావు కదూ, మా మధు లైఫ్ని స్పాయిల్ చేయబోతున్నావు కదూ, చెప్పరా ఎవర్రా నీకు డబ్బిచ్చి తన జీవితాన్ని అన్యాయం చేయమని చెప్పారు, చెప్పరా అని అంటూ ఉంటే ఆదిత్య, హలో ఏంటి ఏం మాట్లాడుతున్నారు? నేను మధు లైఫ్ని స్పాయిల్ చేయడం ఏంటి? తన్ని సంతోషంగా చూసుకోవాలనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. ఇక మ్యాడీ, రేయ్ ఎందుకురా ఇంకా అంతలా నాటకాలు ఆడుతున్నావు? నువ్విందాక ఎవరితోనో మధు గురించి మాట్లాడుతూ ఉంటే విన్నాను, ఆ పర్సన్ ఎవరో కనిపించలేదు, కానీ లేకపోతే నీకు వాడికి ఉండేది. మధు లైఫ్ని అన్యాయం చేయాలనుకుంటావా? తను ఏ పాపం చేసిందిరా అని ఆదిత్యపై అటాక్ చేసి చితక్కొడుతూ ఉంటాడు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.